హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనం బయట కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే వీడియోస్ని షూట్ చేసిన వెంటనే అలాగే upload చేసేయచ్చా, లేకపోతే దాన్ని ఎడిట్ కంపల్సరీగా చెయ్యాలా? సో ఈ టాపిక్ అనమాట మనం బ్రీఫ్గా తెలుసుకుందాము. చాలా సింపుల్ టెక్నిక్స్ యూస్ చేశారంటే మీ వీడియోస్ని మీరు ఈజీగా upload చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మనం మంచి మంచి విషయాలు తెలుసుకుందాము. సో ఫస్ట్ మనం వీడియోస్ని కెమెరా యూస్ చేసి కానీ ఫోన్ యూస్ చేసి కానీ తీస్తూ ఉంటాం కదా. సో ఫోన్ ఎప్పుడు మనము నార్మల్గా మనం ఫోన్ ఎలా అయితే పట్టుకున్నామో అలా యూస్ చేసి తీయకూడదు అనమాట. లాంగ్ వీడియోస్ని ఓన్లీ ఈ షేప్లో మాత్రం షార్ట్స్కి మాత్రమే తీయాలి. నెక్స్ట్ ఫోన్ ఇలా అడ్డంగా పెట్టి తీస్తేనే మన లాంగ్ వీడియోస్ అనేవి upload చేయడానికి వేరే వాళ్ళకి అర్థం కావడానికి చాలా బాగుంటుంది. సో కంపల్సరీగా మీ ఫోన్ ఎప్పుడు 16:9 రేషియోలో ఇలా పెట్టి ఫోన్ అనేది వీడియో షూట్ చేయండి. అలా షూట్ చేసిన తర్వాత వెంటనే మేము యూట్యూబ్లోకి వెళ్ళేసి ప్లస్ సింబల్ ఉంటుంది కదా, దాని మీద upload చేసేయచ్చా అనే డౌట్ వస్తుంది. మీకేంటంటే బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఏమీ లేకపోతే కనుక మీరు తీసిన వీడియోని వీడియోలోగా మీరు ఎడిట్ చేయకుండానే upload చేయొచ్చు. లేదు మా బ్యాక్ సైడ్ బాగా నాయిస్ ఉంది అయినా మేము చేయొచ్చా అంటే లేదండి, కంపల్సరీగా ఎడిట్ చేయాలి. ఎందుకోసం అంటే మీ వీడియోని ఇంట్రెస్ట్గా చూడాలి అంటే ఆడియన్స్కి మీకు మీ మాటలు కానీ లేదంటే మీరు చూపించే విధానం కానీ అవన్నీ క్లియర్గా క్లారిటీగా ఉండాలి. నాయిస్ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. అలా ఉందంటే మీ వీడియోని స్కిప్ చేసేసి నెక్స్ట్ వీడియోస్ చూస్తూ ఉంటారు. సో నాయిస్ లేకుండా ఉండాలి అనుకుంటే కంపల్సరీ ఎడిట్ అనేది చేయాలి. సో ఎడిట్ దేంట్లో చేయాలి? కైన్ మాస్టర్ కానీ, ఇన్షాట్ కానీ, వీడియో ఎడిటర్ కానీ ఇలా చాలా యాప్స్ ఉన్నాయి. ఆ యాప్స్ని యూస్ చేసేసి మీరు వీడియోని అయితే ఎడిట్ చేయండి. సో సపోజ్ ఇప్పుడు నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా వీడియోని ఎడిట్ చేయడానికి ఏంటంటే నేను వీడియో ఎడిట్ చేస్తాను, ఎందుకంటే కెమెరా స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ బటన్ క్లిక్ చేస్తాను. సో ఇవన్నీ పోవడం కోసం నేను ఇన్షాట్లో అయితే ఎడిట్ చేస్తాను. సో అది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కూడా మధ్యలో ఏదైనా మిస్టేక్స్ వచ్చినా ఏదైనా సరే నేను ఒకసారి మొత్తం క్లియర్గా చూసుకుని ఆ తర్వాత ఏదైనా డిలీట్ చేయవలసి వస్తే డిలీట్ చేసి తర్వాత నేను upload చేస్తానన్నమాట. సో సపోజ్ ఇప్పుడు కిచెన్లో మీరు వంట చేస్తూ ఉంటారు, మీకు 1 అవర్ వంట పడుతుంది. 1 అవర్ ఎవ్వరు వీడియో చూడరండి. కంపల్సరీగా మీరు చేసిన వంటని ఒక 5 or 10 మినిట్స్లోకి తీసుకురావాలి. అలా తీసుకొచ్చిన తర్వాతే మీరు దాన్ని upload చేయాలి. లేదంటే మీరు 1 అవర్ వంట చేస్తే నేను ఆన్లో ఉంచేసాను 1 అవర్, అది upload చేసేయచ్చా అంటే వీడియోని ఎవ్వరు చూడరు, కంపల్సరీగా పాస్ చేసేస్తారు. సో మెయిన్ మీరు వంట చేసేటప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏం వేస్తున్నారు, ఉప్పు వేయడం, కారం వేయడం, లేవంటే ఆనియన్స్ వేయడం, ఇలాంటివన్నీ వేసేటప్పుడు చూపించడం, ఒక 2 times 3 times కలపడం చూపించడం, ఇలాంటివి చూపించారనుకోండి ఇంట్రెస్ట్గా చూస్తారు. అంతేగాని మీరు లైన్లో ఉంచి కదుపుతూ కూర్చుని ఇలా చేశారంటే ఎవ్వరు ఇంట్రెస్ట్గా చూడరు. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ ఏంటంటే సపోజ్ ఇప్పుడు అవుట్డోర్ షూట్ చేయడానికి వెళ్తూ ఉంటారు కదా, మెయిన్గా ఇంపార్టెంట్ ఏమున్నాయో అవి మాత్రం చూపించండి. ఇప్పుడు రోడ్డు ఉందనుకోండి, ఆ రోడ్డు పొడుగంటా మీరు వీడియో తీసుకుంటే ఎవ్వరు చూడరు.
ఆ రోడ్కి కొంచెం పాయింట్ వీడియో తీసి మెయిన్ పాయింట్లోకి వెళ్ళండి. అలా చేశారంటే మీ వీడియోస్ని కంపల్సరీగా అందరూ చూస్తారు. సో సౌండ్ పొల్యూషన్ అనేది ఉండకూడదు మనకి. ఆ సౌండ్ పొల్యూషన్ ఉంటే కంపల్సరీగా ఎడిట్ అనేది మనం యూస్ చేసుకోవాలి. ఎడిట్ ఆప్షన్ ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు డైరెక్ట్గా అప్లోడ్ చేసే వీడియోస్ ఏమున్నాయి అంటే, సపోజ్ షార్ట్స్ అన్నీ డైరెక్ట్గా మీరు youtube షార్ట్స్లోకి వెళ్ళి జస్ట్ మీరు యాక్ట్ చేసేసి, లేకపోతే అలా మీరు డైరెక్ట్గా అప్లోడ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే సాంగ్స్ ఉంటాయి కాబట్టి మీ నాయిస్ అనేది వాటికి వినిపించదు. కంపల్సరీగా మీ లాంగ్ వీడియోస్లో మ్యూజిక్ అనేది యాడ్ చేయొద్దు. ఒకవేళ యాడ్ చేసుకోవాల్సిన అవసరం వస్తే వైటీ స్టూడియోలో మ్యూజిక్ మాత్రమే యాడ్ చేయండి. మిగతా బయట మ్యూజిక్ ఏది యాడ్ చేసినా సరే మీకు కాపీరైట్స్ అనేవి పడుతూ ఉంటాయి. సో మ్యాక్సిమం మీరు బయట వాయిస్లు కానీ లేకపోతే వేరే మ్యూజిక్లు కానీ యాడ్ చేయకుండా మీ ఓన్ వాయిస్ని మీరు ఇచ్చుకుంటే చాలా బెస్ట్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మన వీడియోస్ లాంగ్ వీడియోస్ ఉన్నాయి కదా, లాంగ్ వీడియోస్ టైం వచ్చేసి 10 to 15 minutes video ఉండేలాగా చూసుకోండి. ఆ వాయిస్ బ్యాక్ వాయిస్ అంతా తీసేసి మీ వాయిస్ మీరు ఇచ్చుకోండి. ఒకవేళ బయట ఏదైనా షూట్ చేసి వాటర్ ఫాల్ ఉందనుకోండి, ఆ వాటర్ ఫాల్ సౌండ్స్ని మీకు ఆడియన్స్కి వినిపించాలి అనుకుంటే పక్కన వాళ్ళని మాట్లాడనివ్వకుండా ఆ వాటర్ ఫాల్ సౌండ్ మాత్రం వినిపించేలా తీయండి. ఫారెస్ట్లోకి వెళ్తారు, బర్డ్ సౌండ్స్ ఉంటాయి, అవి మాత్రం వినిపించేలాగా వీడియో తీయండి. సో ఇలాంటి వీడియో తీసుకోండి, కానీ పక్కన నాయిస్ ఉన్నవి మాత్రం ఎడిట్ చేయకుండా అయితే అస్సలు పెట్టద్దు. మీరు వీడియో డైరెక్ట్గా అప్లోడ్ చేయాలంటే కనుక ఎటువంటి నాయిస్ లేకుండా ఫస్ట్ మీరు ఒక్కరే ఇంట్లో ఉండి మీరు ఒక్కరే తీసేలాగా ఏదైనా చేసుకుంటే మీరు ఎటువంటి ఎడిట్ చేయకుండా మీ అంతటి మీరు అప్లోడ్ చేసేసుకోవచ్చు అనమాట. కానీ టైం వచ్చేసి ఎక్కువ తీసుకోవద్దు, జస్ట్ ఒక 10 to 15 minutes మధ్యలో తీసుకోండి. అలా తీసుకున్నారంటే మాత్రం మీ వీడియోస్కి అయితే వాచ్ అవర్స్ ఎక్కువ వస్తాయి. లేదు మేము 15, 20 minutes 30 minutes తీసుకుందామంటే మ్యాటర్ ఉండాలి ఫస్ట్ మీ వీడియోలో. ఆ మ్యాటర్ ఉంటే కంపల్సరీగా చూస్తారు, మీకు వాచ్ టైం కూడా పెరుగుతుంది అనమాట. అంటే మీరు చెప్పే సబ్జెక్టు ఎదర ఆడియన్స్కి బాగా అర్థమయ్యేలాగా ఇంట్రెస్టింగ్గా వాళ్ళు స్కిప్ చేయకుండా చూసేలా ఉండాలి. అప్పుడు ఏంటంటే మీకు యాడ్స్ అనేవి ఎక్కువ ప్లే అవుతాయి. అలా ఎక్కువ ప్లే అవ్వడం వల్ల మీకు మనీ అనేది కూడా వస్తుంది మానిటైజేషన్ అయిన తర్వాత. ఆ వీడియోస్ అన్నీ కొన్ని ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, కొన్ని వీడియోస్ చేద్దాం మనం ఏమైనా డౌట్స్ ఉంటే. ఇప్పుడు మీకు ఏదైనా డౌట్ వచ్చింది అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, కంపల్సరీగా నేను రిప్లై అనేది కూడా ఇస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలాంటివి మంచి మంచి వీడియోస్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.